హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో నేను బకెట్ క్లీనింగ్ టిప్ని చెప్పబోతున్నాను. జనరల్గా ఇంట్లో ఏం చేస్తుంటామో, కొంచెం టైం దొరికేటప్పుడు కిచెన్ సర్దుకోవటం, ఇలా బకెట్స్ గార ఇలా మురికి పట్టిస్తుంటాయి కదా. సో టైం లేనప్పుడు హౌస్ వైఫ్ కానీ లేదంటే ఏదైనా బిజినెస్ చేసే వాళ్ళైనా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైనా టైం అస్సలు ఉండదు కదా. అస్సలు లేనప్పుడు బకెట్స్ అనేవి ఈ విధంగా అయిపోతుంటాయి అన్నమాట. చూసారా, చాలా బాగా మురికి పట్టేస్తుంది అనమాట బకెట్. నేను 6 మంత్గా ఈ బకెట్స్ని ఇలానే వదిలేసాను అనమాట. సో ఇలా అయిపోయింది. ఇప్పుడు ఈ బకెట్ని ఎలా క్లీన్ చేసుకోవాలి, నేను చిన్న రెండే రెండు ఇంగ్రీడియంట్స్ అండి, అది ప్రతి ఒక్కరి ఇండ్లలో కూడా ఉంటాయన్నమాట. అలాంటి వాటితో నేను ఎలా ఈ బకెట్ని క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలాంటి ప్లాస్టిక్ ఒకటి తీసుకోండి, బౌల్ లాంటిది కానీ ఇలాంటి డబ్బా ఏదైనా తీసుకోండి. హార్పిక్ అండి ఫస్ట్ ఇంగ్రీడియంట్. ఈ హార్పిక్ అంటే అందరి ఇండ్లలో తప్పకుండా ఉంటుందన్నమాట. సో ఇలాంటి హార్పిక్ని తీసుకోవాలి. అది ఒక స్పూను, 1.5 స్పూన్ వరకు హార్పిక్ని వేసుకోండి బౌల్లోకి. నెక్స్ట్ వచ్చేసి ఒక అర స్పూన్ వరకు బేకింగ్ సోడా అంటాం కదా, వంట సోడా, కుకింగ్ సోడా. దీన్ని మనం వింటర్ సీజన్లో అయితే పప్పులు నానబెట్టేటప్పుడు ఫర్మెంటేషన్ కోసం కూడా యూజ్ చేస్తుంటాం అన్నమాట. సో అది వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకుంటే ఇలా చూసారా ఎంత చక్కగా ఫోమ్లా వచ్చింది కదా. సో వాటర్ ఏమి వేయవలసిన అవసరం లేదు. హార్పిక్ నెక్స్ట్ బేకింగ్ సోడా, ఈ రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో చక్కగా బకెట్ అనేది చాలా నీట్గా క్లీన్ అయిపోతుందన్నమాట. సో ఈ టిప్ అనేది అందరికీ యూజ్ఫుల్ అవుతుందండి. ప్రతి ఒక్కరికి, బ్యాచిలర్స్ కానీ ఇలా ఎవరైనా అద్దెకింట్లో ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరికి, వీరు వాళ్ళని లేదు, ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ బకెట్ పైన నేను ఒకసారి వేసి చూపిస్తాను చూడండి. ఇలా మురికి పట్టిన బకెట్ పైన ఒక స్పూన్ వరకు ఇలా వేసాను. ఇప్పుడు చేతిని ఇలాంటి స్క్రబ్బర్ తీసుకోండి. స్క్రబ్బర్ తీసుకొని చేతికి కొంచెం గ్లౌజ్ పెట్టుకోవాలన్నమాట. డైరెక్ట్గా మనం చేపెట్టుకోవద్దు. గ్లౌజ్ అయినా లేదంటే పాలిథిన్ కవర్ అయినా చేతికి చుట్టుకొని ఈ విధంగా క్లీన్ చేసుకోండి. ఇలా జస్ట్ వేసి స్క్రబ్బర్తో లైట్గా అంటే చాలు, మురికి అనేది చాలా ఈజీగా పోతుందన్నమాట. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. క్లాత్ ఒకసారి తుడిచి చూపిస్తాను, బకెట్ కూడా కడగట్లేదు. ఇలా చేశాక ఒకసారి క్లాత్ తుడిస్తే మీకే అర్థమవుతుంది బిఫోర్ బకెట్ ఎలా ఉండేది, ఆఫ్టర్ బకెట్ ఎలా ఉండేది అని మీకే అర్థమవుతుంది. చూసారు కదా తేడా ఎంత క్లియర్గా కనిపిస్తుందండి. సో ఇదే విధంగా ఇంకొంచెం కొంచెంగా వేసుకొని బకెట్ అంతా కూడా స్ప్రెడ్ చేసేసుకోండి. స్పూన్తో వీలు కాకపోతే ఆల్రెడీ పాలిథిన్ కవర్ చేతికి చుట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇలా మొత్తం కవర్తో తీసుకొని బకెట్ అంతా కూడా ఈ విధంగా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చుట్టూ కూడా ఫస్ట్ అప్లై చేసేసుకోవాలి. మనం వేసుకుని ఈ Harpic next baking soda use చేసాం కదా, దీన్ని మనం బకెట్ చుట్టూ కూడా అప్లై చేసేసుకోండి ఈ విధంగా.
మొత్తం అప్లై చేసేసుకొని ఇప్పుడు స్క్రబ్బర్తో చక్కగా దీన్ని ఇలా అనేసామంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. 5 నుంచి 10 నిమిషాలు పడుతుంది టైం, అంతే. 10 నిమిషాలు కూడా ఉండదు, చాలా తొందరగా అయిపోతుంది అనమాట. అంత ఈజీగా బకెట్స్ అయినా, బాత్రూమ్ టైల్స్ అయినా, లేదంటే ఇప్పుడు ట్యాప్లు ఉంటాయి కదా, వాటర్ విప్పుకునే ట్యాప్లు అయినా చాలా ఈజీగా అయిపోతాయి. చూసారా, నేను మొత్తం క్లీన్ చేసేసి ఈ బకెట్ని కడిగేసి తీసుకొచ్చాను. చాలా శుభ్రంగా అయిపోయిందనమాట. ఫస్ట్ బకెట్ ఎలా ఉండేది, ఇప్పుడు బకెట్ ఎలా ఉండేది, తల తల మెరిసిపోతుంది కదా బకెట్. సో కొత్త బకెట్లా అయిపోతుందన్నమాట. చాలా చక్కగా చాలా నీట్గా అయిపోతుంది. ఈ టిప్ మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను, ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందండి. సో ఫ్రెండ్స్, ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇలాంటి మరెన్నో టిప్స్ కోసం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసుకోండి.